మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ 69 వర్ధంతి సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మరియు జేపీ ఫౌండేషన్ అధినేత డాక్టర్ గోదా జాన్పాల్ ఆధ్వర్యంలో అంబేద్కర్కి 69 వర్ధంతి పురస్కరించుకొని నరసరావుపేట పట్టణం 12వ వార్డు బాపనయ్య నగర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ స్కూల్ నందుగల విద్యార్థిని విద్యార్థులకు మాజీ కౌన్సిలర్ సీలు బాబురావు మరియు వివిధ సంఘాల నాయకుల చేతుల మీదుగా పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం 12వ వార్డు బాపనయ్య నగర్లో మాజీ కౌన్సిలర్ శీలు బాబురావు గారు ముఖ్య అతిథిగా ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన అనంతరం ఇక్కడ ఉండబడినటువంటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ స్కూల్లో ఉండబడినటువంటి పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, అలాగే పెన్సిల్స్ను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అస్పృశ్యతని, అంటరానితనాన్ని ఎదుర్కొని ఈ దేశంలో అట్టడుగునున్నటువంటి వర్గాల్ని ఉన్నత వర్గాలుగా ఎదగడానికి ఈ రాజ్యాంగంలో ఎన్నో రిజర్వేషన్స్ కల్పించి, ఎన్నో హక్కుల్ని, చట్టాలను కల్పించి, ఈరోజు మత స్వేచ్ఛనిచ్చి ఏ వ్యక్తి అయినా కానీ తమకు నచ్చినటువంటి మతాన్ని ఈ దేశంలో ప్రచారం చేసుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు మాల మహానాడు, మహిళా సంఘాలు, అలాగే మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్, జనజాగృతి మహిళా మండలి, Raghavendra charitable trust, JB foundation, అలాగే యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్, ఈరోజు క్రైస్తవులు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడుతూ ఉన్నారంటే ఈరోజు అన్ని కులాలు, అన్ని మతాలు ఈరోజు భారత రాజ్యాంగంలో మిళితమై ప్రతి ఒక్కరికి నైతిక హక్కునిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు మరణించి నేటికి 69 సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆ రాజ్యాంగానికి ఎక్కడ తూట్లు పడకుండా, ఎక్కడ ఇబ్బంది జరగకుండా కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడు తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘంతో పాటు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి డాక్టర్ బాబా ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కేంద్రంలో ఉండబడినటువంటి అన్ని ప్రజా సంఘాలు, మాల మహానాడు, బిఎస్పి, బీసీ సంక్షేమ సంఘం, అలాగే మహిళా సంఘాలు, జనజాగృతి, మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్, అలాగే రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్, బీసీ సంక్షేమ సంఘం, పలు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అంబేద్కర్ గారి 69 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ, ఏదైతే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసిన తర్వాత 1956లో.
1956లో అంబేద్కర్ గారు మరణించిన తర్వాత నేటికి 69 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఈరోజు భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి హక్కుల్ని, చట్టాల్ని వారి యొక్క అధికారం ఉన్నప్పుడు దాన్ని దుర్వినియోగం చేస్తూ కేవలం ఈరోజు వర్ధంతి జయంతి కార్యక్రమాలకే పరిమితం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న, జయంతి కార్యక్రమంలో పాల్గొన్న కేవలం అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఘనంగా ఈరోజు ప్రతి పౌరుడు నైతికంగా అభివృద్ధి చెందే దిశగా తీసుకెళ్ళినప్పుడు మాత్రమే ఘనమైన నివాళులను అర్పిస్తూ తెలియజేస్తూ.